Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో 10వ తరగతి పరీక్షలు ఈ రోజు ఉదయం ప్రశాంతంగా ఆరంభమయ్యాయి. రెగ్యులర్ 10th విద్యార్థుల కోసం దర్శిలో 8 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం 1564 మంది ఈ పరీక్షలకు హాజరు కానున్నారు. ఒక్కో పరీక్షా కేంద్రానికి పరీక్షల నిర్వహణ కోసం 10 మంది చొప్పున ఇన్విజిలేటర్లను, అలాగే చీఫ్లు, డీఓలను నియమించినట్లు Darsi ఎంఈఓ కె రఘురామయ్య తెలిపారు. అలాగే ఇదే రోజు ప్రారంభమవుతున్న ఓపెన్ 10th విద్యార్థుల కోసం 2 పరీక్షా కేంద్రాలను, ఓపెన్ ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణ కోసం మరో 6 కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల వద్ద పోలీస్ శాఖ బందోబస్తు విధులు నిర్వహించేందుకు సిబ్బందిని కేటాయించారు.
అల్లడి బాదబ్బా, అల్లడి బాదబ్బా. ఆగురా, ఆగురా. జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
Like, share, subscribe, and get notification.